శ్రీమాత్రే నమః. మీ సనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ. చాలామంది మెసేజ్లు పెట్టి ఫోన్లు చేసి అడుగుతున్నారండి, ఏమని, మన జీవితంలో కర్మలు చాలా ఉంటాయి కదా, దృఢ అదృఢ కర్మలు ఉంటాయి కదా, ప్రారబ్ధ కర్మలు, సంచిత కర్మలు, ఆగామి కర్మలు ఉంటాయి కదా, మరి ఆ కర్మలు తొలగిపోకుండా మనకు రెమెడీ చేస్తే అవుతుందా అనేది క్వశ్చన్ మార్క్ పెడుతున్నారు. అంటే రెమెడీలు పనిచేస్తాయా? ఒకరైతే ఫోన్ చేసి ఏకంగా నన్ను సీరియస్గానే అడిగారు, సార్ దృఢ కర్మలు ఉంటే మీరు చెప్పిన రెమెడీ పనిచేస్తుందా అని. రీసెంట్గా ఒక సిక్స్ మంత్స్ అప్పుడు సెవెన్ మంత్స్ అప్పుడు కాకినాడ వ్యక్తి ఒకతను ఫోన్ చేసి మిమ్మల్ని కలవాలంటే గుంటూరుకు వచ్చారు, కలిశారు కూడా. ఏమంటే యాభై రెండు యాభై మూడు సంవత్సరాలట, సొంత ఇల్లు కట్టుకోవాలనే ఆలోచన. అయితే జాతకంలో యోగం లేదు, నీకు సొంత ఇల్లు వచ్చే అవకాశం లేదు, లేదా వేరే పేరు మీద తీసుకోవాలి అని అందరూ చెప్పారట జ్యోతిష్య పండితులంతా కూడా. అంటే జ్యోతి జాతకంలో కనబడే చెప్పి ఉంటారు కదా. నా దగ్గరికి వస్తే నేను చెప్పాను, నేను చెప్పినట్టు చేస్తే నాకు జాతకం సంబంధం లేదు, నాకు యోగం సంబంధం లేదు, మీరు చెప్పినట్టు చేస్తే అవుతుందంటే చెప్పండి సార్ అన్నారు. సరే ఒక రెమెడీ చెప్పాను. ఆ రెమెడీ ఏంటో మళ్ళీ తర్వాత చేద్దాం. రెమెడీ చెప్పాను. మూడు నెలలు ఏకదాటిగా చేశాడండి ఆయన. ఇప్పుడు లాస్ట్ మంత్ ఎప్పుడు గృహప్రవేశం అయింది, ఇండిపెండెంట్ హౌస్ కట్టుకున్నాడు, ఆయన పేరు మీదే వచ్చింది. అంటే కోట్ల ఆస్తి ఆస్తి ఉంది, అందరికీ దానాలు చేస్తాడు, చేస్తున్నాడు, కానీ స్థలాలు ఉన్నాయి, ఇల్లు కట్టుకోవడానికి అవకాశం లేదు. స్థలాలు కూడా ఉన్నాయి, ఇల్లు కట్టుకోవడానికి అవకాశం లేదు. ఎందుకు రావట్లేదు ఆయనకు? అంటే నిజంగానే ఆ యోగం అనేది జాతకంలో ఉండి ఉంటుంది, ఉండొచ్చు, సొంత ఇల్లు లేని యోగం అనేది ఉండి ఉండొచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే అది కర్మ అంటారు మన అందరూ చెప్పే భాషలో. ఆ కర్మను తొలగించుకోవాలి, అది విషయం. అంటే నేను చెప్పిన రెమెడీ మూడు నెలలు కష్టపడి ఇష్టపడి నమ్మి విశ్వాసంతో చేశారు కాబట్టి ఆ కర్మ తొలగిపోయి తనకు అవకాశం వచ్చింది. ఇలా చాలా ఉన్నాయి, ఎవరైనా ప్రయత్నం చేయొచ్చండి. ఇది సనగరం బాలసుబ్రహ్మణ్యం శర్మ చెప్తే కాదది, భగవంతుడు ఇచ్చిన మనకొక అద్భుత సంపద. దాన్ని గుర్తించి మనం చేయగలిగితే బాగుంటుంది.
అయితే ఈ కర్మను ఎలా తగ్గ చేయాలి? నకధీదితి సంచన్న నభజ్జన తమో గుణా చెప్పాను లలితా సహస్రనామంలో, అంతే కదా. జ్ఞానాగ్ధదగ్ధ కర్మాణం అని భగవద్గీత కూడా చెప్పి ఉంది. భర్తృహరి సుభాషితుల పూర్వ పూర్వ తపసా కలు సంచితాని కనకధారా స్తోత్రంలో అసలు బెస్ట్ ఎగ్జాంపుల్ కర్మను తొలగించగల జ్ఞానము ఉంది అని చెప్పడానికి కనకధారా స్తోత్రము ప్రామాణికం. దుష్కర్మ కర్మమపనీయ చిరాయ దూరం. కాబట్టి ఎటువంటి కర్మనైనా తొలగించి మనకు కావాల్సింది ఇస్తుంది. దానికి కావాల్సిన నమ్మకం, విశ్వాసం మాత్రమే. కాబట్టి దయచేసి ఈరోజు అటువంటి కర్మ ఫలాన్ని తొలగించి మనకు కావాల్సిన న్యాయమైన కోరికను తీర్చగలిగే ఒక మహత్తరమైన శంకరాచార్యుల గారిచే ఇవ్వబడిన మంత్రం మీ ముందుకు వస్తున్నాను. ఆ మంత్రంతో మీ ముందుకు వస్తున్నాను. అద్భుతంగా పనిచేస్తుందండి. నమ్మి విశ్వాసంతో చేయాలి. కర్మ ఎటువంటి కర్మ అయినా తొలగిపోయి మనకు కావాల్సిన న్యాయమైన కోరిక తీరుతుంది. సంపదలు, డబ్బు కనకవర్షంలాగా కురుస్తుంది. కురుస్తుందో లేదో మనకు తెలియదండి, నేను చూడలేదు ఎప్పుడు. కురేయడం వేరు, కురవగానే వచ్చేస్తున్నాను కాదు. మనకు ఆ డబ్బు సంపద రావడానికి గల అవకాశాలన్నీ భగవంతుడు ఇప్పిస్తారు. ఇది తథ్యం న సంశయ. అటువంటి మంత్రం శంకరాచార్యులు గారు కనకధారా స్తోత్రంలో ఇచ్చారు. కనకధారా స్తోత్రం అంటేనే సంపదలకు నిలయం అని అనుకున్నా, మొదట శ్లోకాలు చెప్తుంటే అమ్మవారు మనోనేత్రంతో ప్రత్యక్షమయ్యి ఈ ఈవిడకు నాకు ఉసిరికాయ ఇచ్చింది, ఏమీ లేదు, చాలా దరిద్రంతో ఉన్నది, ఆ దరిద్రాన్ని పోగొట్టడానికి నువ్వు ఏమైనా చేయగలవా అంటే ఆ అమ్మవారు చూసి ముందు జన్మలో చేసుకున్న కర్మ ఎవరికీ భిక్షం పెట్టలేదు కాబట్టి నేను ఇవ్వనని చెప్పి అంతర్ధానం అయిపోతే అప్పుడు ఏం చేయాలమ్మా అంటే నువ్వే ఆ కర్మను తొలగించాలి అని చెప్పి శంకరాచార్యులు గారికి చెప్తే అప్పుడు శ్లోకాలన్నీ ఎనిమిది శ్లోకాలు చెప్పిన తర్వాత ఆ కర్మ తొలగిపోయి తొమ్మిదవ శ్లోకంలో ఉసిరికాయ ప్రమాణంతో బంగారు కాసులు కురిశాయి అన్నది మనము పురాణ గాథ. నేను చూడలేదండి, ఎవరు చూడలేదు. కానీ ఆ ఎవరైతే ఉసిరికాయ భిక్షమిచ్చిందో వాళ్లకు సంపద కలిగిందని మాత్రం గ్యారంటీ. నేను ఆకాశం నుంచి రాలుతానని చెప్పనండి, కానీ మీకు అవకా ఆ సంపద డబ్బు వచ్చే అవకాశాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ ఖచ్చితంగా మీకు అవకాశాలు వస్తాయి.
సో ఆ ఎనిమిది శ్లోకాలు కర్మ తొలగించడానికి చెప్పితే తొమ్మిదవ శ్లోకములో అమ్మవారు ఇచ్చిందన్నమాట. ఎలా ఇచ్చింది? ఆ బంగారు పడుతున్నప్పుడు శబ్దం ఎలా వచ్చిందో మళ్ళీ పదవ శ్లోకంలో చెప్పాడు. ఆ కనకధారాస్తవం తర్వాత నేను చేస్తాను, నక్షత్రాలు అయిన తర్వాత ఇంకొక తొమ్మిది నక్షత్రాలు ఉన్నాయి, అవగానే నేను కనకధారాస్తవం ఒక్కొక్కటి నేను ఎక్స్ప్లెయిన్ చెప్తాను. ఇక్కడ ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయకుండా దాని గురించి చెప్తానండి. అటువంటి కర్మఫలాన్ని తొలగించి, ఎటువంటి కర్మనైనా తొలగించి ఖచ్చితంగా నీకు సంపద డబ్బు వచ్చే తీరుతుంది. దానికి నియమంతో చేయాలి. నాన్ వెజ్లు, వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ తినకుండా న్యాయంగా ధర్మబద్ధంగా ఉంటూ నియమం పాటిస్తూ అంటూ ముట్టు అనేటివి కలవకుండా శుచిగా శుభ్రంగా తెల్లవారు స్నానం చేసి పూజ గదిలో కూర్చొని దీపం వెలిగించి ఒక నైవేద్యం ఏదో మీకు ఇష్టం వచ్చిన నైవేద్యం పెట్టి అమ్మవారి ఫోటో పెట్టుకొని చేసి ఎలా చేయాలో కూడా చెప్తాను. దీనికి చివరగా ఒక చిట్కా ఒకటి ఉంది. ఇది ఈ మంత్రం ఎప్పుడు పఠి ఫలిస్తుంది అంటే ఎలా చేయాలో శంకరాచార్యులు గారు చెప్పారు. అలా చేస్తే అద్భుతంగా పనిచేస్తుంది. మీకోసం ఆ మంత్రం ఎలా చేయాలి? ఆ మంత్రం చెబుతూ ఇలా దోసిట పట్టి అమ్మవారి ఫోటో ముందు కూర్చొని ఇలా నమస్కారం చేస్తూ కాదు, ఇలా పెట్టి ఇలా పెట్టి అమ్మా తల్లి నాకు ఇవ్వాలి సంపద, నాకు డబ్బు ఇవ్వాలి, న్యాయమైంది, మనకు చెందినది రావాలని కోరుకోవాలి. ఇలానే కోరుకోవాలి. ఇలా పెట్టి అడగండి, నలభై రెండు రోజులు చేయండి. వద్దన్న సంపద మీకు రాకపోతే కూడా అడగండి. మీరు ప్రయత్నం చేసి చూడండి. చెప్పినంత మాత్రాన్ని తలలూపి చేయడం కాదుగా, చేసి నిరూపించాలి. ఇది మహర్షులు చెప్పిన ఇది, మనము కాదు. అయితే నమ్మకం విశ్వాసం మీదే ఆధారపడి ఉంటుంది. అందరూ వినండి, అది నమ్మకం విశ్వాసం ఉంటేనే అవుతుంది. ఇలా దోసిట పట్టుకొని అమ్మవారి ఫోటో లేదా విగ్రహం ముందు కూర్చొని అప్పుడు ఈ శ్లోకం చెప్పాలి. అధికస్య అధిక ఫలం, ఎంత జపం చేస్తే అంత ఉంటుంది. నాలుగు లైన్లే ఉంటాయి. ఎంత చేయాలి, ఎన్ని రోజులు చేయాలి అడగండి. నియమాలు ఉన్నాయి, చెప్తాను. ఆ తొమ్మిదవ శ్లోకం దద్యాదయానుపవనో ద్రవిణాంబుధారాం అకించన అస్మిన్ అకించన విహంగ శిశౌ విషన్నే దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయని నయనాంబువాహ. ఒక్కొక్క లైనే చెప్తాను, అర్థం కూడా చెప్తాను, ఇచ్చేస్తాను. మొదటి లైను దద్యాదయానుపవనో. దాన్ని పలకడానికి కష్టంగా ఉంటే దద్యాత్ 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 దయానుపవనో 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 ద్రవిణాంబుధారాం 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 దయానుపవనో ద్రవిణాంబుదారాం. అంబుదారం అంటే ఆకాశం నుంచి నాకు వర్షం వచ్చేటట్టుగా ద్రవిణం, నాకు డబ్బు సంపద కావాలమ్మా, దయచూపి దయానుపవనో ఆ గాలి తోడయి, గాలిలోంచి ఆకాశంలో నుంచి ఆ గాలి తోడయి నా మీద దయ దయ కరుణ కుంభవృష్టి కురిసినట్టు ఆ సంపద డబ్బు నాకు వచ్చేటట్టు చేయి తల్లి. దాన్ని మొత్తం మళ్ళీ తర్వాత అర్థం చెప్తాను. ఒకటి దాన్ని సపరేట్గా వీడియో చేస్తున్నాం కాబట్టి పారమార్థిక చింతన కూడా తెలుసుకుందాం. దద్యాదయానుపవనో ద్రవిణాంబుదారం. దద్యాత్ దయానుపవనో దద్యాదయానుపవనో దద్యాదయానుపవనో దద్యాత్ దయానుపవనో ద్రవిణాంబుదారాం ద్రవిణాంబుదారాం. రెండవ లైను. అస్మిన్ నకించన అస్మిన్ నకించన అస్మిన్ నకించన, నాకు నవ్వద్దు కష్టమైతే అస్మిన్ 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 అకించన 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 అస్మిన్ నకించన అస్మిన్ అకించన విహంగ శిశౌ విహంగ శిశౌ విహ విహంగ శిశౌ విషన్నే విషన్నే విషన్నే. అస్మిన్ నాకయ్యా అకించన, నేను ఏమీ లేని వాడినయ్యమ్మా, నేను ఏమీ లేని వాడిని దరిద్రుణ్ణి. విహంగ శిశో ఒక పక్షి కూనని నేను, పక్షి కూనని నేను, ఏమీ లేని ఒక పక్షి కూనతో పోల్చుకున్నాడు. ఏమీ లేని ఒక పక్షి కూననమ్మా. విషన్నే విషన్న వదనముతో ఉన్నాను తల్లి, దరిద్రంలో కొట్టుమిట్టాడుతున్నాను తల్లి. అస్మిన్ అకించన అస్మిన్ అకించన అస్మిన్ నకించన విహంగ శిశో, పక్షి కూననమ్మా నేను. విషన్నే విషన్న వదనంతో తనకలాడుతున్నాను, దరిద్రంలో కొట్టుమిట్టాడుతున్నాను తల్లి అని. అస్మిన్ నకించన విహంగ శిశో విషన్నే అస్మిన్ అకించన విహంగ శిశో విషన్నే. మూడవ లైన్. దుష్కర్మ ఘర్మమపనీయ దుష్కర్మ దుష్కర్మ ఘర్మ ఘర్మమపనీయ మపనీయ దుష్కర్మ ఘర్మ మపనీయ మపనీయ చిరాయ దూరం చిరాయ దూరం చిరాయ దూరం దుష్కర్మలటమ్మా ఏంటో అందరు భయపెడుతున్నారు. దృఢకర్మ, అదృఢకర్మ, ప్రారబ్ధ, సంచిత, ఆగామి ఏదేదో కర్మలని చెప్పేస్తున్నారు. నీ బతికింటే అంటున్నారమ్మా. ఆ కర్మ దుష్కర్మలంటే ఏంటో నాకు తెలియదు. దుష్కర్మ ఘర్మ, ఘర్మ అంటే ఇక్కడ వేసవి తాపము, దాని గురించి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ నాలో ఉన్న ఆ దరిద్రతనాన్నంతా కూడా, దుష్కర్మనని కూడా మా పనీయ తొలగించేసే నా దగ్గర నుంచి. ఉపనయన ఉపనయ అపనీయం. సో మా పనీయ నా దగ్గర నుంచి తొలగించేసేయి. తొలగించి ఎక్కడ పెట్టాలి? చిరాయ దూరం, చాలా దూరంగా తీసుకెళ్ళిపోమ్మా. నా ఈ జన్మలో నాకు ఆ దరిద్రము, ఆ కర్మ అనేది అంటకూడదు. నా నాకు నా దరిదాపుల్లో ఆ కర్మ ఉండకూడదమ్మా. అటువంటి కర్మని ఏదో దుష్కర్మ అంటున్నారు. ఈ దుష్కర్మ కర్మ ఏదైతే ఉందో నా దగ్గర నుంచి తీసివేసి తొలగించి నాకంటే దూరంగా తీసేయమ్మా. అసలు నా జన్మకు ఆ కర్మ అనేది పనిచేయకూడదు. దుష్కర్మ ఘర్మ దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం, దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం. ఎంత అద్భుతం అండి. అదే నారాయణ ప్రణయని, నారాయణ ప్రణయని, నారాయణ ప్రణయని నయనాంబువాహ, నారాయణ ప్రణయని నయనాంబువాహ. అమ్మా తల్లి నారాయణ ప్రణయని, నారాయణి ఇష్టం ప్రియ సఖి, నారాయణి హృదయాంతరంలో ఉన్న లక్ష్మీదేవి నయనాంబువాహ. ఇక్కడ నయనాంబువాహ అంటే పారమార్థిక చింతన వేరే ఉంది. అమ్మ నీ కళ్ళతో నా దరిద్రాన్ని చూసి, నీ కంటితో నా దరిద్రంతో అల్లాడిపోతున్నానమ్మా, దరిద్రంతో విషణవదనంతో ఉంటున్నామ్మా. ఈ దరిద్రాన్ని తొలగించి, దుష్కర్మలన్నీ తొలగించి నా దగ్గర నుంచి దూరంగా తీసుకెళ్ళిపోయి నాకు ఆ సంపదను ద్రవిణాంబుధారాం, ఆ సంపదను కురిపించు తల్లి. ఈ జన్మకు నాకు ఆ సంపద డబ్బు న్యాయమైంది ఇవ్వు తల్లి అని ఒప్పుకోవడం. చివరిగా ఒక మాట ఇలా పట్టుకొని చెప్పాలి, చెప్తున్నా, ఇలా పట్టుకొని భగవంతుని దగ్గర చేసి చూడండి ఎందుకు రాదు చూద్దాం. అమ్మవారి టెంపు, అమ్మవారి పటము దగ్గర, అమ్మవారి విగ్రహం దగ్గర చెప్తున్నాం. దద్యాదయానుపవనో ద్రవిణాంబుధారాం అస్మిన్ అకించన విష విహంగ శిశౌ విషన్నే దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయని నయనాంబువాహ. అమ్మా తల్లి, నా కర్మలన్నీ తొలగించి నాకు న్యాయమైంది జీవితంలో ప్రసన్నంగా ప్రశాంతంగా ఉండడానికి కావాల్సిన సంపద డబ్బును ఇవ్వమని చెప్పి కోరుకోవడం. నమ్మి విశ్వాసంతో చేస్తే ఖచ్చితంగా సంపద డబ్బు మీ సొంతమవుతుంది, న్యాయంగా రావాల్సినవి. శుభం భూయాత్. మీ సనగరం బాలసుబ్రహ్మణ్య శర్మ.